అధికార దాహం కోసమే ఎల్కతుర్తిలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సభను నిర్వహించారని రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. ఈ మేరకు ఆయన ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిన్నటి సభ కేవలం అధికార దాహం కోసమే అన్నారు. కేసీఆర్ మాటల్లో అబద్దాలు తప్ప ఏమీ లేవన్నారు. తెలంగాణ ఉద్యమం సమయంలో చెప్పిన మాటలన్నీ గాలికి వదిలేసిన ఘనత కేసీఆర్ ది అని అన్నారు. మిగులు బడ్జెట్ లో ఉన్న రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని, బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో చెప్పిన హామీలేవి నెరవేర్చలేదన్నారు. 10 ఏళ్లలో 100 అబద్దాలు ఆడారన్నారు. దళిత సీఎం 3 ఎకరాలు, నిరుద్యోగ భృతి ఇలా ఎన్నో హామీలు గాలికి వదిలేశారు కాబట్టి ప్రజలు అధికారం దూరం చేశారన్నారు. తెలంగాణలో ప్రతి నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు నీళ్లిస్తామని చెప్పిన కేసీఆర్ దక్షిణ తెలంగాణను గాలికి వదిలేశారన్నారు. లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ను 2 ఏళ్లలో పూర్తి చేస్తామని 10 ఏళ్లు పాలించినా కేవలం 30% కూడా పూర్తి చేయలేదన్నారు. కేవలం కలెక్షన్ల కోసమే కాళేశ్వరం ప్రాజెక్టును కట్టారని దుయ్యబట్టిన ఆయన 2-3 పెగ్గులు వేసి వరంగల్ సభకు కేసీఆర్ వచ్చారని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. 10 ఏళ్లు అధికారంలో ఉండి ఆర్థిక వ్యవస్థను విధ్వంసం చేశారని, ఉద్యమకారుడి బిడ్డ అని చెప్పుకునే కవిత లిక్కర్ స్కామ్ చేసి తెలంగాణ పరువు తీసిందని దుయ్యబట్టారు. 8 నెలల ముందే మద్యం షాపులకు టెండర్లను పిలిచిన గొప్ప నాయకుడు కేసీఆర్ అంటూ ఎద్దేవా చేశారు. మహిళలకు ఉచిత బస్సు పథకంపై మాట్లాడడానికి ఆయనకు కనీసం సిగ్గుండాలి అంటూ ఆయన మండిపడ్డారు.
యొక్క టెండర్లు పెట్టిన గొప్ప నాయకుడి నీవు. ఇవాళ ఆర్టీసీ మహిళల గురించి మాట్లాడతాడు, సిగ్గు లేదు నీకు మాట్లాడనీకే. నీ బిడ్డే ఒక లిక్కర్ రాణిగా తెలంగాణ రాష్ట్రానికి అప్రతిష్ట పాలు చేసింది. తెలంగాణ మహిళగా ఒక నీవు గొప్ప చెప్పుకున్న ఉద్యమకారుని బిడ్డే ఇలా లిక్కర్ రాణిగా మారిపోయింది. ఇవాళ మా బడుగు బలైన వర్గాల మహిళలు వారు బస్సులలో ప్రయాణం చేసుకుంటూ చిన్న చిన్న వ్యాపారాలు ఏదైనా ఉంటే వాళ్ళు ఎక్కువ ఫ్రీ ఇవాళ బస్సులలో రద్దీ అయింది అనేది వాస్తవం. మేము దానికి అనుకూలంగా ఇలా బస్సులకు ఎన్ని అవసరాలు అంటే ప్రయాణికులకు సంబంధించిన ప్రయాణికుల యొక్క సౌకర్యాల గురించి పెరిగింది. ఇవాళ పెరిగింది కాబట్టి మేము దాని కెపాసిటీకి ఇలా 3000 బస్సులు కూడా కొన్నాం. ఇవాళ 3000 బస్సులు కూడా గ్రామీణ మన డిపోకే షాద్నగర్కే 30 బస్సులు కొత్తగా రావడం జరిగింది. ఇంకా 30 బస్సులు రావడం కూడా జరుగుతూ ఉంది. అంటే నువ్వు ఆడపిల్లలను మహిళలను కించపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నావు. అంటే నీకు సోయి లేదు. నువ్వు ఆ మీటింగ్ రావడానికి కూడా 2 పెగ్గుల 3 పెగ్గుల వేసుకొని వచ్చే ఉంటావు. కానీ నీ మతి స్థిమితం అయితే కోల్పోయినావు. ఏదో ఎప్పుడు పేపర్ పట్టనోడు పేపర్ పట్టుకొని చదువుతుండు. మరి ఎవడు రాసిచ్చిండో, అల్లుడు రాసిచ్చిండా, కొడుకు రాసిచ్చిండా, కానీ ఆ పేపర్ పట్టుకొని చదువుతున్నాడు, ఇట్లా షేక్ అవుతున్నాడు. అంటే మీరు అర్థం చేసుకోండి, అక్కడ ఉన్న కొందరు యువకులే వెటకారంగా ఏం పట్టుకొని చదువుతుండ్రా, ఇట్టితో చూసి చదువుతున్నాను వెటకారంగా చూసి లొల్లి పెడుతుంటే అలా మందలిస్తూ ఉన్నాడు. అంటే నీ సభ నీవంతా అబాస్పాలు అయిపోయింది. నీ యొక్క సభల వల్ల ఈ రాసేసింది.
నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఎక్కడన్నా ఉద్యోగస్తులకు నోటిఫికేషన్ ఇవ్వాలా, మళ్ళా దాన్ని వివాదాలు చేయాలి, కోర్టులో వేయాలి, మళ్ళీ ఉద్యోగులకు నిరాశగా మిగలాలి. ఇలా ఎన్ని లీకేజీలు అండి, ప్రభుత్వ వైఫల్యం కాదా? ఇలా పేపర్ ఎందుకో లీక్ అవుతలేదు. ఇలా సివిల్ సప్లై నోటిఫికేషన్లు ఎన్ని వచ్చినాయి, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? ఈ 15 నెలల 62,000 65,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఆర్టీసీలో, ఆరోగ్య శాఖలో, రెవెన్యూ శాఖలో, ఆర్టీసీలో ఇలా ఉద్యోగాలు ఇవ్వబోతూ ఉంది. మళ్ళీ ఒక 30,000 నుంచి 40,000 వరకు. ఇలా నిజం కాదా ఇది? వైఫల్యం చెందినట్ట? మీరా వైఫల్యం చెందింది కాంగ్రెస్ పార్టీ? 15 నెలల వైఫల్యం చెందిందని చెప్తా ఉన్నారు మీరు. మీరు 10 ఏళ్ల పరిపాలన చేసి 100 అబద్ధాలు ఆడి, 100 అబద్ధాల చిట్ట మీకు తప్పకుండా పత్రికా సోదరులకు అందరికీ ఇస్తా. 100 ఇవి చదవాలంటే ఒక గంట పడుతుంది కాబట్టి మీకు తప్పకుండా వాళ్ళు చేసిన వైఫల్యాలు చెందిన అన్ని కూడా అవి రాసుకొచ్చుకొని ఇలా అది వైఫల్యం చెందింది, ఇది వైఫల్యం చెందింది అని చెప్తా ఉన్నాడు. ఇలా నేను నిక్కచ్చిగా ఒక షాద్నగర్ నియోజకవర్గం శాసనసభ్యునిగా అడుగుతున్నా, వైఫల్యాలు చెందింది మీరు. తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు చెప్పింది ఏంది? తెలంగాణ ఇస్తే తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా మారుస్తాము అంటే అణగారిన కులాలు, హరిజన గిరిజన బడుగు బలైన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీలు బాగుపడాలంటే ఒక సామాజిక న్యాయం జరగాలి, దళితుల్ని ముఖ్యమంత్రిని చేయాలనేది మీ రాజకీయ శపథమా కాదా? మీరు దళితుని ముఖ్యమంత్రి చేసిర్రా? ఈ రాష్ట్రంలో ఉన్న దళితులకు ఆ రోజు ఇందిరాగాంధీ భూ సంస్కరణలు తెచ్చి ప్రతి గిరిజన తండకు, ప్రతి అర్జునునికి ఆయన భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఇలా మీరు 3 ఎకరాలు ఇస్తామని 3 ఎకరాలు ఎక్కడన్నా ఇచ్చిర్రా? మీరు వైఫల్యం చెందిరా చెందలేరా? ఇది మీ మోసమా కాదా చెప్పండి. లాస్ట్కు దళిత ముఖ్యమంత్రిలే 3 ఎకరాలు పొలం ఇయ్యలే. లాస్ట్కి ఏం చేశారు? మళ్ళీ ఎన్నికల ముందలో దళిత బంధు ఇస్తామని చెప్పారు. ఏ ఒక్కరికన్నా దళిత బంధు ఏ గ్రామానికైనా పోను, మీరు దళిత బంధులు ఇవ్వగలిగిరా? పచ్చి మోసం చేసిరా చేయలేదా చెప్పండి. ఇవాళ ఇంటికో ఉద్యోగం అన్నావు, తెలంగాణ వస్తే ఊరికొక ఉద్యోగం అని ఇచ్చినావా? ఇంటికొక ఉద్యోగం సంగతి దేవుడే.
ప్రజలకు, తెలంగాణ ప్రజలకు ఉపయోగపడే సభ కాదు అది, ఏ ఒక్కరికి ఉపయోగపడే సభ కాదు. కేవలం కల్వకుంట్ల కుటుంబానికి ఉపయోగపడే సభగా వాళ్ళ ఉనికి చాటుకోవడానికి పెట్టుకున్న సభే తప్ప, ఇలా సభ కూడా మీరు చూస్తూ ఉన్నారు విచ్చలవిడిగా మత్తం మత్తులో బస్సులల్లో కూడా సప్లై చేస్తున్నారు మంది, పెగ్గులు పోస్తున్నారు ఒకరు. అంటే నీ సంస్కృతి ఏంది? ఇలా నిజంగానే నీ బిడ్డ లిక్కర్ రాని అంటున్నందుకు ఇదే నిదర్శనం చాలు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక ప్రజలు ఒక అవకాశం ఇచ్చిండ్రు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రజాపాలన సాగుతుంది. ఒక రైతు బిడ్డ ఒక ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చారు కాబట్టి ఏ ఒక్క నిమిషం ఏ ఒక్క గంట కూడా వేస్ట్ కాకుండా ప్రజలకే అంకితం చేస్తూ ఉన్నాడు. పరిపాలన మొత్తం పారదర్శకంగా ఎక్కడ కానీ ప్రజాస్వామ్యబద్ధంగా పాలన కొనసాగుతుంది కాబట్టి ప్రజల మెప్పు పొందుతూ ఉన్న నాయకుల మీద ఒక అవాకులు చెవాకులు ఈ ప్రభుత్వం మీద బట్టగాల్చి మీదేతమనే ప్రయత్నం ఒక అబద్ధాలతోని దుమ్మెత్తిపోయడమే తప్ప ఎక్కడ కొత్తదనం లేదు. ఇలా చూస్తూ ఉన్నారు. ఆయన తొలుకు, ఆయన పలుకు ఓ పేపర్ మీద ఇలా బంగారు తెలంగాణ అవుతుంది అన్నారు. సామాజిక తెలంగాణ 10 ఏళ్ళు చేయకపోతే ఈ సామాజిక తెలంగాణ మళ్ళా నీ పార్టీని ఇష్టానుసారంగా టీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ చేస్తుంది. అయినా సామాజిక న్యాయం ఇంకా కూడా కనీసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోన్నా సామాజిక న్యాయం ఉండే. ఇలా కాంగ్రెస్ పార్టీలో నిజమైన సామాజిక న్యాయం ఉన్నదా లేదా మీ కండ్లకు కట్టినట్టు, ప్రజల కండ్లకు కట్టినట్టు ఇలా అంత పెద్ద కార్యకర్తలను పిలిపించుకొని, వరంగల్కు కార్యకర్తలను పిలిపించుకొని ఒక్క నాయకుడు మాట్లాడే అవకాశం లేదంటే ఎంత నియంత్రిత పార్టీ అది. ఇలా నిజంగా కూడా చెప్తున్నా, వాళ్ళకి సిగ్గు శరాలు కూడా లేవు వాళ్ళ పార్టీ నాయకులు కూడా, ఆ కార్యకర్తలు కూడా చెప్తున్నా. ఇలా పోయింది ఎవరు వరంగల్కు? ఎవడన్నా టీఆర్ఎస్ కార్యకర్తలు ఏదో మందు బొందు తాగనిక పోయిరు, ఒక రోజు జల్సా చేయనిక పోయిరు. ఏదో ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించాలనో, ఈ రాష్ట్రానికి ఏదో మార్పులు తేవాలనో, సామాజికంగా ఆర్థికంగా ఏమైనా మార్పులు తెస్తామనే ఉద్దేశం కాదు ఆ సభ. కేవలం మళ్ళా అధికారం పోయింది, మళ్ళీ ఎట్లా అధికారం పొందాలనే ఆ కుటుంబాన్ని అధికారం మళ్ళీ అప్పుల కుప్పగా చేసి రాష్ట్రాన్ని దోసుకొని దాచుకొని ఒకడేమో ఆ కుటుంబం, ఒకడేమో డ్రగ్కు రాజు, ఒకరేమో మందుబాబు, ఒకరేమో లిక్కర్ రాణి, ఇంకొకడేమో అగ్గిపెట్ట రాయుడు. వీళ్ళందరికీ ఆలీబాబా 40 దొంగలు అందరు కలిసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇవాళ సత్య హరిశ్చంద్రుని మాటలు ఒక ముసలి నక్క నిన్న బయలుదేరింది. ఒక 15 నెలల తర్వాత కుంభకర్ణుని నిద్ర మేల్కొని ఏదో పెద్ద ఉద్ధరిస్తా, ఏదో అయిపోయింది అని చెప్పి నిన్న సభలో మళ్ళా ఒకసారి ఒకే ఒక్కడు మళ్ళా అదే నియంత్రిత ధోరణి. ప్రజలు ఒక్కసారి తెలంగాణ ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పారు, నువ్వు నియంత్రిత ధోరణిగా పోకు, ఒక కుటుంబ పాలన చెయ్యకు, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్న తెలంగాణను ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించాలని చెప్పి ఒక్కసారి నిన్ను చెంప చెల్లుమనే విధంగా ఇలా ఫామ్ హౌస్కే పరిమితం చేసిన ప్రజల ముందర మళ్ళొక్కసారి ఇలా నీ దూరం చూసి పత్రికా సోదరుల కూడా ముఖ్యంగా ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం నిన్న జరిగిన గులాబీ నాయకుని గులాందారులంతా ఒక సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సభకు ముఖ్య అతిథి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన సన్నాసులు సన్నాసి కేసీఆర్. ఇలా తెలంగాణ ఉద్యమం తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత మిగులు బడ్జెట్ పోరలు ఉన్నారు, నీళ్ళ 8 కోట్లు అంటే నీవు చెల్లిస్తా కూడా మేమెక్కడ కూడా సభ అడ్డుకోవడం కానీ సభ అనుమతులకు కానీ ఎక్కడ అడ్డంకులు పెట్టలే. ఇది ప్రజాస్వామ్య పార్టీ, ఇది ప్రజాస్వామ్యం అంటే. ఎస్, ప్రజలు తన అవసరానికి, ప్రజలు తన జరుగుతున్న ఇబ్బందులను చెప్పుకోవడానికి అవకాశం ఇవ్వాల్సిందే కాబట్టి ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం, ఇది ప్రజలు మెచ్చిన ప్రభుత్వం కాబట్టి నిన్న సభ జరగనివ్వడం జరిగింది. ఇలా మీరు ఇలా మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టిరో అందరికీ తెలుసు. ప్రజలు ఈ దేశం, ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి ప్రతి హృదయాలలో ఉంది. అందుకే మేము చెప్తా ఉన్నాం, ప్రజాస్వామ్యంలో ఎప్పుడైనా మార్పు వస్తూ ఉంటుంది. నువ్వు చేసిన మోసానికే ఇలా ఎన్నో మోసాలు ఉన్నాయి, లెక్క పెడితే వందల మోసాలు ఉన్నాయి. కాబట్టి నీ మోసాలకు బుద్ధి చెప్పారు కాబట్టి ఇంట్లో కూర్చుని పెట్టారు కాబట్టి ఒక సమర్థవంతమైన పాలన ఈ రాష్ట్రంలో సాగుతూ ఉంది. ఇలా సబ్బండ వర్గాలను మోసం చేసింది నీవు, ఉద్యమకారులను మోసం చేసింది నీవు, మేధావులను మోసం చేసింది నీవు, ప్రతి ఒక్క వ్యవస్థను మోసం చేసింది నువ్వు. ఇలా నీవు ఒక ధరణి వల్ల ఎంత దోసుకున్నావో అందరికి తెలుసు. కాబట్టి ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలు ఈ 15 నెలల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నీవు ఆర్థిక వ్యవస్థనంతా విధ్వంసం చేస్తే నువ్వు నిజంగా చెప్పాలంటే నీకు ఇంగిత జ్ఞానం ఉందంటే నిజంగా కూడా చెప్పాలంటే ఇవాళ కాంగ్రెస్ హయాంలో outer ring road toll gate అప్పచెప్తే నీవు 30 ఏండ్లకు నీ అవసరానికి నీకు నచ్చినోనికి 30 ఏండ్లకు లీజు ఇవాళ ప్రతి సంవత్సరం 1000 కోట్లు వచ్చే ఆదాయాన్ని 30 ఏండ్లకు 7 కోట్లకే ముందే అమ్ముకొని పోయిన గొప్ప మోసకారుడు నీవు. ఇవాళ మద్యం దుకాణాలను ఉన్నాడు, నీకు నలుగురు ఉంటారు కాబట్టి ఇటువంటి మీటింగ్లు చేస్తూ ఉంటారు, ఇటువంటి అన్యాయాలు చేస్తూ ఉంటారు. మళ్ళా వారు వారి దశల్లో కూడా మోసం చేసుకోవడానికి ఎవడో ఒకటి దిక్కుండాలి కాబట్టి నువ్వు ఆలుబాబా 40 దొంగలకు నువ్వు లీడరు, నువ్వు ఆ తెలంగాణ జాతీయ ఉద్యమకారుడు, నువ్వు జాతిపితవా తెలంగాణకు? జాతిపిత అని ఎవరంటారు? ఎలా మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టిన జాతిపిత మహాత్మా గాంధీ అంటారు. మహాత్మా గాంధీ కుటుంబం ఏ ఆశించలేకుండా ఉన్నది కాబట్టి జాతిపిత అయిపోయింది ఈ దేశానికి. ఇలా తెలంగాణ జాతిపిత ఇవాళ జయశంకర్ అంటే నమ్ముతారు, ఇవాళ జాతిపిత అంటే జయశంకర్ అంటారు. నువ్వు పచ్చి తాగుబోతాడవు, నిన్ను జాతిపిత అనాలా మేము? ఈ రాష్ట్రాన్ని దోసుకొని దాచుకొని నీ కుటుంబ పాలన చేస్తుంటే నిన్ను మేము జాతిపిత అనాలా? పచ్చి తాగుబోతాడవు, నిన్ను జాతిపిత అంటామా మేము? ఇవాళ ప్రతిపక్ష నేతగుండి ఇలా గౌరవ ప్రజాస్వామ్యంలో పార్లమెంటు వ్యవస్థ ఓ గౌరవ ఎక్కడ పోయింది? ఇవాళ వైఫల్యం చెందింది ధరణి కాదా? మీరు ధరణి చట్టం తెచ్చి వైఫల్యాలు చెందలేదా చెప్పండి? ధరణి లోపాలు ఎందుకు చెప్తలేవు? ధరణి ఎంత మంచి పథకమో చెప్పలేదు. ధరణి వల్ల తెలంగాణ ఎట్లా బాగుపడేది, తెలంగాణ రైతాంగం ఎట్లా బాగుపడ్డారో చెప్పలేవు.
నీకు సిగ్గు లజ్జ ఉంటే ధరణి గురించి మాట్లాడేది ఉండే. అందుకే నీ వైఫల్యం అని చెప్తున్నా. ధరణి వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక బంగాళాఖాతంలో పడేస్తామన్నది వాస్తవం. నీ వైఫల్యం చెందింది వాస్తవం. ఇవాళ ధరణిని బంగాళాఖాతంలో కలుపుతున్నది వాస్తవం. భూభారతి చట్టాన్ని తెస్తున్నది వాస్తవం. రైతులకు సులభతరంగా లావాదేవీలు విక్రయాలు చేసుకోవడానికి ఇవాళ సులభతరమైన చట్టం తేవడం జరిగింది. నీవా రైతును కాపాడింది? రైతును పచ్చి మోసం చేసింది నువ్వు కాదా? ఇలా నేరల చెరువులో ఇలా నిజంగా చెప్తున్నా రైతుల మోసం చేసింది నువ్వు కాదా? ఖమ్మంలో రైతు మిర్చిల బేడీలేసి జైల్లోకి పంపింది నువ్వు కాదా? ఒరేస్తే ఊరే అన్నదని నువ్వు కాదా? కళ్ళాల మీద ప్రాణాలు ఓడగొట్టుకుంది రైతులు కాదా? రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి మోసం చేసింది వాస్తవం కాదా? మేమా మోసం చేసింది? రైతులకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్నాం, రుణమాఫీ చేస్తామని చెప్పినాం, గిట్టుబాటు ధర ఇస్తామని చెప్పినాం, రైతుకు బోనస్ ఇస్తామని చెప్పినాం, రైతులకు పరికరాలు ఇస్తామని చెప్పినాం, పనిముట్లు ఇస్తామని చెప్పినాం, రైతు భరోసా ఇస్తామని చెప్పినాం. ఇవాళ రైతుకు 12-13 నెలల్లో రుణమాఫీ చేసినాం. ఎస్, కొద్దిగా అసంపూర్తిగా ఉండొచ్చు, 10% 15% ఉండొచ్చు. ఈ దేశంలో అన్ని పార్టీలు కూడా అన్న మాటలు నిలబెట్టినవు. షాద్నగర్ ఎత్తైన ప్రాంతం, ఈ ఎత్తైన ప్రాంతంలో లక్ష్మీదేపల్లి కొందూరు అని ఒక ఊరుంది. ఆ ఊరు మీద తల మీద కుండ పెట్టుకున్నట్టుగా ఆ యొక్క లక్ష్మీదేపల్లి రిజర్వాయర్ను 2 సంవత్సరాలలో ఆ రిజర్వాయర్ నీళ్లతో చూస్తారని చెప్పింది మాట వాస్తవం కాదా? నువ్వు చెప్పింది వాస్తవం కాదా? ఇది అబద్ధం కాదా? ఇది మోసం కాదా? ఇలా కాళేశ్వరం, పాలమూరు రంగారెడ్డి మీరంతా కలెక్షన్ కింగులుగా మీ ఆస్తులు, మీ అంతస్తులు, మీ యొక్క ఆలీబాబా 40 దొంగల ఎమ్మెల్యేలు, మంత్రుల ఆస్తులు ఇవాళ మీరు నిజంగానే మీ ఎఫిడవిట్లు, మీరు రాజకీయ ప్రవేశం, రంగ ప్రవేశం చేసేటప్పుడు మీరు ఎన్నికలలో ఎన్నికల నియమాల ప్రకారం ప్రతి ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తి పోటీ చేయదలుచుకున్నప్పుడు, ఒక శాసనసభ్యునిగా, ఒక ఎంపీగా పోటీ చేయదలుచుకున్నప్పుడు వాళ్ళ ఆస్తుల ప్రకటన పారదర్శకంగా చేయాల్సిన అవసరం ఎలక్షన్ నియమాల్లో ఉంటుంది. మీ అందరు ఎమ్మెల్యేలు, మీ మంత్రులు, మీ కల్వకుంట్ల కుటుంబం ఏం ఎఫిడవిట్లో ఏం సమర్పించరు? ఇవాళ మీ ఆస్తులు ఏంటి? మీ బంధుప్రీతులకు ఒక ఇలా తెలంగాణ రాష్ట్రంలో కోటి ఎకరాలకు సాగునీరు అందిస్తాం, ప్రతి నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు సాగునీరు ఇస్తామని చెప్పారు. మీరు దక్షిణ తెలంగాణను నిర్లక్ష్యం చేసి, వివక్షత గురి చేసి, తెలంగాణ రాష్ట్ర సంపదను, తెలంగాణ రాష్ట్ర రెవెన్యూను మొత్తం దారి మళ్లించి ఉత్తర తెలంగాణలో కాళేశ్వరం కడితే, కాళేశ్వరం కట్టింది ఒక 2 సంవత్సరాలకే అది కాళేశ్వరం కాలగర్భంలో కలిసిపోయింది. ఇది వాస్తవం కాదా? ఇది మీరు వైఫల్యం చెందినట్టు కాదా? మేడిగడ్డ మేడిపండు అయిపోయింది. ఇవాళ మీకు తెలియదా? అది వైఫల్యం చెందలేదా? మీరు ఓన్లీ కాళేశ్వరం కలెక్షన్ల గురించి మేడిగడ్డను ధనవంతులుగా మార్చుకోవడం ఇది మీ నైజాం. ఇవాళ పాలమూరు రంగారెడ్డి అని చెప్పినావు. పాలమూరు రంగారెడ్డి 30% కూడా పూర్తి చేయలే, భూసేకరణ జరగలే. ఒక్క ఎకరా అంటే ఒక ఎకరాకు పాలమూరు రంగారెడ్డి వల్ల సాగునీరు రాలే. నువ్వు ఎలక్షన్ ముంగల చేసింది ఏంది? పచ్చి మోసం కాదా? ఒక జనరేటర్ తీసుకుపోయి ఎలక్ట్రికల్ మిషన్ లేకుండానే, ట్రాన్స్ఫార్మర్ సబ్స్టేషన్ లేకుండానే ఒక జనరేటర్ తీసుకొచ్చి గంట ఒక పంపు పెట్టి ఇవి పవిత్రమైన కృష్ణ వాటరు, ఈ జలాలు తీసుకుపోయి గ్రామాలలో చల్లుండి అని చెప్పింది పచ్చి మోసం కాదా కేసీఆర్?